Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
గ్రేటర్ హైదరాబాద్ ఫెర్టిలిటీ సెంటర్లలో తనిఖీలు జరుగుతున్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో 35 బృందాలు తనిఖీలు చేస్తున్నాయి. ఒక్కో టీంకి 5 ఫెర్టిలిటీ సెంటర్ల తనిఖీ బాధ్యతలను అప్పగించారు. నిన్న సాయంత్రం నుంచి నివేదికలు సమర్పిస్తున్నాయి టీమ్స్. సోమవారం సాయంత్రానికి అన్ని బృందాల నివేదికలు ఇవ్వనున్నారు. నివేదికల తర్వాత జాగ్రత్తలు, చర్యలపై వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయం తీసుకోనుంది. కొన్ని సెంటర్లో గందరగోళంగా పేషెంట్ల రికార్డులు ఉన్నట్లుగా తెలుస్తోంది. మరికొన్ని సెంటర్లో అనుమతులకు మించి ట్రీట్మెంట్లు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. తనిఖీల్లో కేవలం సమాచార సేకరణకి బృందాలు ప్రాధాన్యమిస్తున్నాయి.